Welcome to Akshaya real talks. Pancha Pandavulu vanavasam చేసిన గుట్ట ఎక్కడ ఉంది, వాటి యొక్క ప్రాముఖ్యత గురించి, ఆసక్తికరమైన విషయాల గురించి ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఉపయోగపడే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. భూపాలపల్లి జిల్లాలో ఉన్న పాండవుల గుట్టలో ఎన్నో విశేషాలు దాగి ఉన్నాయి. సహజసిద్ధంగా ఏర్పడిన ఈ గుట్టలు ఎంతగానో ఆకర్షిస్తాయి. ప్రాచీనమైన వర్ణ చిత్రాలు ఇక్కడ దర్శనమిస్తాయి. ఈ గుట్టలకు జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా గుర్తింపు కూడా ఉంది. జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అనేది భారతదేశంలో భూగర్భాన్ని, భూమి పొరలను సర్వే చేసేందుకు నెలకొల్పిన సంస్థ. భారతీయ భూగర్భ సర్వే 1851లో స్థాపించబడిన ఈ సంస్థ ప్రపంచంలోని అత్యంత పురాతన సంస్థలలో ఒకటి. ఇది భారత ప్రభుత్వ గనుల మంత్రిత్వ శాఖ ఆధీనంలో ఉంటుంది. పాండవుల గుట్టలు సహజసిద్ధంగా కనిపిస్తాయి. ఇక్కడి విశేషాలను మాటల్లో వర్ణించలేం అన్నట్లు ఉంటాయి. ఈ గుట్టల్లో అబ్బురపరిచే గుహలు, ప్రాచీనమైన వర్ణ చిత్రాలు కూడా దాగి ఉన్నాయి. ఈ పాండవుల గుట్టలు జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రానికి 22 కిలోమీటర్ల దూరంలో నెలకొని ఉన్నాయి. వరంగల్ మహాదేవ్పూర్ రహదారిపై రేగొండ మండలం రావులపల్లె పరిసరాలలో ఈ పాండవుల గుట్టలు ఉన్నాయి. సున్నపురాలతో, అవక్షేప శిలలతో ఏర్పడిన ఈ గుట్టలలో పొరలు పొరలుగా ఒకదాని మీద ఒకటి పేర్చినట్టుగా అనేక శిల్పాకృతులు దర్శనమిస్తాయి. ఎత్తైన బండరాల మధ్యలో లోతైన లోయలు, గుహలు కనిపిస్తాయి. అడుగడుగున అబ్బురపరిచే విధంగా పడిగలెత్తి నిల్చున్న కొండవాళ్ళు ఉంటాయి. ఈ కొండ గోడలపై అపురూపమైన ప్రాచీన రాతి చిత్రాలు కనిపిస్తాయి. ప్రాక్ యుగం నుంచి చారిత్రక యుగం దాకా వేయబడిన రాతి చిత్రాలు ఎన్నో ఇక్కడ చూడొచ్చు. అప్పటి జీవనశైలి వైవిధ్యాలని ప్రతిబింబిస్తాయి. ఇక్కడ ఉన్న మంచినీటి గుహల్లో చల్లని నీరు దొరుకుతుంది. వర్షాకాలంలో గుట్టలపై నుంచి పలు చోట్ల జలపాతాలు జాలవారుతాయి. వీటిని చూసేందుకు టూరిస్టులు అధిక సంఖ్యలో తరలి వస్తారు. పర్యాటకులు మంచి టూరిస్ట్ ప్లేస్ పాండవుల గుట్టను చెప్పొచ్చు. అంతేకాదు, ఇక్కడ ట్రెక్కింగ్ కూడా చేసే వీలుంది. పాండవుల గుట్టలోని ప్రధాన ఆకర్షణలో ఇది ఒకటిగా ఉంది. ఈ పాండవుల గుట్ట ఉన్న ప్రాంతాన్ని జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అతి ప్రాచీన ప్రాంతంగా కూడా గుర్తించింది. పాండవుల గుట్టలు దాదాపు 7 కిలోమీటర్ల దూరంలో విస్తరించి ఉన్నాయి. దీనికి కోట గోడ ముఖద్వారం కూడా ఉంది. అక్కడక్కడ రాతి కట్టడాలు ఉన్నాయి. ఇక్కడి వర్ణ చిత్రాలు శిలాయుగం నాటివని పురావస్తు శాఖ పేర్కొంది.
ఈ విషయాన్ని 1990లో పురావస్తు శాఖ వెలుగులోకి తెచ్చింది. హైదరాబాద్ నుంచి పాండవుల గుట్ట ప్రాంతం 200 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అదే వరంగల్ సిటీ నుంచి కేవలం 50 కిలోమీటర్ మాత్రమే ఉంటుంది. రోడ్డు ద్వారా సులభంగా చేరుకోవచ్చు. జూలై నుంచి సెప్టెంబర్ వరకు పాండవుల గుట్టను సందర్శించడానికి ఉత్తమ సీజన్ అంటారు అక్కడ ఉన్న స్థానికులు. ఇవండి పంచపాండవులు వనవాసం చేసిన గుట్ట యొక్క ప్రాముఖ్యత, వాటికి సంబంధించిన విషయాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఉపయోగపడే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.